సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకొని లోపలి కోట శ్రీ హనుమాన్ మందిరంలో అంగరంగ వైభవంగా సామూహిక అభిషేక కార్యక్రమం జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షుడు నాగారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. మాజీ కౌన్సిలర్ నాగరాజు గౌడ్, ప్రసాద్ గౌడ్ దంపతులు పోల సతీష్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం వితరణ చేపట్టారు. ఈవో శివరుద్రప్ప, గాజుల అశోక్, పోల మనోహర్, గుణాల శివ, పంతులు చంద్రశేఖర్, భజన పంతులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామి అభిషేక కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. భక్తి విశ్వాసాలతో నిర్వహించిన ఈ కార్యక్రమం దేవాలయాన్ని పుణ్యక్షేత్రంగా మార్చింది.
జై స్వామి.
శతాయుర్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ శత సంవత్సరం దీర్ఘమాయుః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ఓం వేదాని ఆత్మనే ఆచమనం కల్పయం శుద్ధానాం శుద్ధహేతవే.
ఇది జర
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం సర్వకాలుష్యహినేయ పరిపూర్ణ సుఖాత్మనే మధుపర్కం కల్పయామి.
ఇక్కడ చూడు ఒకసారి, అందరు ఇక్కడ చూడు.
ప్రసీదయే మధుపర్కం సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాదస్వ సంగతే. క్షీరేణ స్నాపయామి. ఓం దధిఘ్రాణోహకర్షముఖకరత్ప్రణమైగుంసిదార్షతిథి తస్మా స్నాపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవవస్సోమితధ్వనాం.